శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ. పదవ రాశి మకర రాశి వారి jyothishyam ఎలా ఉందో చూద్దామండి. వారి jyothishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. దా జానకి. కానీ మకర రాశి వారి జ్యోతిష్యంలో చూడాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండండి. అలాగే కుమారస్వామి వచ్చిండు వారి జ్యోతిష్య బలం మీద. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం జన్మస్థానంలో వారికి శని నడుస్తుందండి. జన్మస్థానంలో శని నడుస్తున్నా కానీ గురువు, రాహు, కేతు గ్రహాలు అద్భుతంగా ఉన్నాయి వారి పేరు మీద. నవగ్రహాల్లో వారికి మాత్రం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మూడు గ్రహాలు బాగలేవండి. శనిగ్రహం మంచిగా లేదు, చంద్రగ్రహం మంచిగా లేదు, కుజగ్రహం మంచిగా లేదు. ఈ మూడు గ్రహాలు బాగాలేవు. మిగతా గ్రహాలు మాత్రం చాలా వరకు శుభయోగంలో ఉన్నాయి వారి జాతకంలో. కానీ మాత్రం శని ముందల పని ముందల అంటే శని ముందల అంటారండి. శనీశ్వరుని ఇబ్బంది మాత్రం ఈశ్వరుని కూడా వదిలిపెట్టలేదండి. ఎందుకంటే శనేశ్వరుడు చాలామంది శని అనగానే భయపడతారు, కోప్పడతారు, తిట్టుకుంటారు. కానీ శనేశ్వరుడు ఎవరికి శత్రువు కాదండి. అందరికీ వారు అయిన కర్మానుసారం చూపిస్తాడు. ఎందుకంటే భగవంతుని భగవంతుడు చెప్పిన దాని ప్రకారం తన కర్తవ్యం అతను నడిపిస్తాడు. ఒక్కొక్క నంబర్కి రెండున్నర సంవత్సరాలు శనీశ్వరుడు ఉంటాడండి. ఇప్పుడు వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇప్పుడు నడుస్తున్న స్థానం జన్మస్థానం నడుస్తుంది వీరికి. చాలా వరకు శని ఉన్నా కానీ జన్మస్థానం నడుస్తుంది. రెండు సంవత్సరాలు పొంగుతుంది, రెండు సంవత్సరాలు కొంగు కొంగి కుంగుబాటు పెడుతుంది, రెండు సంవత్సరాలు ముంగుబాటు పెడుతుంది. మంగు అంటే చాలా మానసికంగా ఇబ్బందులు. కానీ వీరి మకర రాశి వారి జాతకానికి మాత్రం ఈ శని నివారణ తగ్గాలంటే మాత్రం శనీశ్వరునికి పూజ చేయాలండి. శని త్రయోదశి రోజు మాత్రం పూజ చేస్తే చాలా మంచిది. నల్లను నల్ల నువ్వులు కూడా దానం చేయాలి. నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. కులదేవతకు పూజ చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి పేరు మీద. ఏ అధికారులకైనా సరే చాలా వరకు శుభయోగాలు ఉంటాయండి. ఐపీఎస్ అధికారులు కూడా మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మున్సిపాలిటీ రంగం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవారి జాతక బలంలా. కానీ ఇంకోటి వాటర్ ఫీల్డ్ రంగం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే ఉన్నాయండి. వాటర్ ఫీల్డ్ అంటే ఇంకా నీటి పారుదల శాఖ అంటారండి తెలుగులో. అలాగే వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. ఇంకోటి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధనాదాయ విషయంలో అంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది. వీరి జాతక బలంలా పన్ను వసూలు అంటారండి, పన్ను వసూలు చేసేవారు చాలా వరకు శుభయోగాలు ఉంటాయి వీరి జాతక బలంలా. ఇదివరకు ఉద్యోగాలు వచ్చి కొంచెం కొద్దిట్లో మిస్ అయిన వారికి తప్పకుండా ఇప్పుడు ఛాన్స్ దొరికే అవకాశాలు ఉన్నాయండి. వారి పేరు మీద ప్రయత్నం మాత్రం మానవద్దండి. ముఖ్యంగా శివపార్వతులు వినాయకుడితో సహా కుమారస్వామి వచ్చిండు. వల్లి కట్టు వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అలాగే కుమారస్వామికి, శివుడికి, శివపార్వతులకు, గణేశుడికి ఈ నలుగురు కలిపి పూజ చేయటం చాలా శ్రేయోదాయకమండి. అది కుమార షష్ఠి రోజు చేయాలండి. అందరితో కలిపి కుమార షష్ఠి రోజు చేయాలి, చాలా శుభయోగం ఉంటుంది. షణ్ముఖుడు అంటారండి కుమారస్వామికి, షణ్ముఖుడు అంటారు. అంటే ఆరు ముఖాల దేవుడు ఆయన, ఆరు దిక్కుల దేవుడు ఆయన. ఇంకోటి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వరకు ఖచ్చితంగా జరుగుతుంది, కానీ ఇబ్బందులు మాత్రం తప్పవండి. పోలీస్ స్టేషన్ కిరికిరులు, చిక్కులు, చికాకులు అంటే పోలీస్ స్టేషన్ గొడవలు, పంచాయతీలు, కుల తగాదాలు లేదా మాత్రం కోర్టు తగాదాలు తప్పవు. కానీ పెద్దవారి ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి పేరు మీద. ఇంకోటి విదేశానం చేయాలనుకునే వారికి మాత్రం శుక్రబలం ఉంది కాబట్టి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. వెళ్ళినందువల్ల వలన వీరికి శుభయోగమే అవుతుంది కానీ నష్టయోగం అయితే కాదండి. ముఖ్యంగా వీరి జాతకంలో కుమార షష్ఠి రోజు కుమారస్వామికి పూజ చేయాలి ఆ ఘడియాల, లేదా ఆ టైం కుమార షష్ఠి రోజు లేకుంటే మాత్రం కుమార కుమార షష్ఠి అంటే కుమారస్వామి పుట్టినరోజు అండి. ఆ టైం లేకుంటే ఏ నెల అయినా సరే పర్వాలేదు. ముఖ్యంగా శ్రావణ మాసంలో లేదా మాత్రం అశ్విత మాసంలో షష్ఠి రోజు మాత్రం పూజ చేయటం చాలా మంచిది. మంగళవారం ఘడియ చాలా మంచిదండి. కానీ ముఖ్యంగా వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.